అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కేఎం ఫంక్షన్ హాల్లో వైసీపీ పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకటరామిరెడ్డి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు, గుంతకల్ మున్సిపల్ వైస్ చైర్మన్ నైరుతిరెడ్డి, రాష్ట్రస్థాయి అనుబంధ సంఘం నాయకులు హాజరయ్యారు. మాజీ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతిరెడ్డికి వైసీపీ మండల పట్టణ స్థాయి నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వైసీపీ మండల ఉపాధ్యక్షులు తురకపల్లి రఘునాథరెడ్డి, మండల అధ్యక్షులు గంగరాజు మరియు మండల స్థాయి వైసీపీ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతిరెడ్డికి గజమాల వేసి ఘనంగా సత్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికలలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటీ నెరవేర్చాలన్నారు. బాబు ఇచ్చిన హామీలను క్యూర్ కోడ్లో పెట్టడం జరిగిందని, దానిని గ్రామ గ్రామానికి గ్రామస్థాయి నాయకులు, మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కౌన్సిలర్లు గడపగడపకు వెళ్లి బాబు షూరిటీ మోసం గ్యారంటీపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. అలాగే మండలములోని ఏ కార్యకర్త అధైర్యపడవద్దు అని, ప్రతి కార్యకర్తకు వైసీపీ పార్టీ మా కుటుంబం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. వాళ్లది రెడ్డి బుక్ రాజ్యాంగమైతే ప్రభుత్వం మనది వచ్చిన తర్వాత మనకు బుక్కు అవసరం లేదని మనసులో ఉంటుందని, వాళ్లకి ఏమి చేయాలో అది చేస్తామని కార్యకర్తలను అందరూ ఒకే తాటిమీద ఉండి రాబోయే స్థానిక ఎన్నికలలో మన పార్టీని గెలిపించుకునేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం బాబు షూరిటీ మోసం గ్యారంటీ గోడపత్రికలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకటరామిరెడ్డి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు, గుంతకల్ మున్సిపల్ వైస్ చైర్మన్ నైరుతిరెడ్డి, పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి, మండల convener Gangaraju, MPP Visalakshi, chairperson Vannur B నియోజకవర్గ వైసీపీ మహిళా అధ్యక్షురాలు, వైస్ చైర్మన్ బిందె వరలక్ష్మి, మాజీ ఎంపీపీ కోన మురళీధర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, మాజీ పట్టణ మండల కన్వీనర్లు హుస్సేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి, సీనియర్ నాయకులు మొయినుద్దీన్, వైసీపీ రాష్ట్ర Panchayati Raj wing joint secretary CV Rangareddy, Guruprasad Yadav, Subhash Reddy, Ramana, municipal YCP wing అధ్యక్షుడు మహమ్మద్ షఫీ, కౌన్సిలర్లు వరదరాజులు, రమణ, నాయకులు బళ్ళారి పవన్ కుమార్ రెడ్డి, గుత్తి మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మధుసూదన్ రెడ్డి, మండల కన్వీనర్ పీరా గారు మైదుకూరు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎంపీపీ గారికి, మన మహిళా అధ్యక్షురాలందరికీ కూడా, మహిళలకు, మీడియా వాళ్లకు, ఇక్కడ వచ్చిన మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని అందరికీ తెలిసిన విషయమే. కానీ మోసం అంటే కరెక్ట్ ఆయన తగినట్టు ఆయన పేరు పెట్టారు. మోసం అంటే మొదటి పెట్టు మన చంద్రబాబు నాయుడు గురించి చెప్పుకోవచ్చు మనము. మోసం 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 అని ప్రతి ఒక్కరూ చెప్పారు. చేసిన మోసాలన్నీ ప్రతి ఒక్కరు కూడా ఉమ్మేసే రకము. అందుకని ఆయన ఇప్పుడు అక్కడ పోకుండా మన గుంతకల్ నియోజకవర్గం ఉండి ఇక్కడ చూసుకొని ఇక్కడంతా బుడ్చేయాలని చూస్తున్నారు. ఈ కానీ ప్రజలంతా కూడా తిక్క మనుషులంతా మనిషి నమ్మి నమ్మి ఆయన్ని మా ఎమ్మెల్యే ఎమ్మెల్యేని ఆ ఎమ్మెల్యే అలా వద్దని వస్తారు. వాళ్ళకు కూడా తెలిసిపోయింది ఆయన గురించి అప్పుడే ఎలా ఏం కదా అనేది. మన ఎమ్మెల్యే ఉన్నారు ఏనాడైనా కానీ ఒక్కరిని దుర్భిక్ష.
బాబు గ్యారంటీ, షూరిటీ, మోసం గ్యారంటీ ఈ కార్యక్రమానికి పూజ్యులు why Venkataramana అన్న గారికి, జిల్లా ఉపాధ్యక్షురాలు గుంతకల్ వైస్ చైర్పర్సన్ లలితక్క గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి కూడా నమస్తే. రాజకీయంగా ఇద్దరు కవలలు ఉన్నారు. ఒకటి కరువు, రెండు ఏందన్నా, రెండు మోసం. గట్టిగా రెండు మోసం. ఆయన ఎలక్షన్ టైంలో చాలా చక్కగా తేనె పలుకులు పలుకుతాడు, కానీ అధికారంలో వచ్చాక ప్రజల్ని వదిలేస్తాడు, ఆయన చెప్పిన పలుకులను వదిలేస్తాడు. 2014-19 సంవత్సరంలో కూడా మహిళలను కేవలం ఓటర్లుగానే వాడుకొని అప్పుడు కూడా పసుపు కుంకుమ అంటూ మేనిఫెస్టోను వదిలేసి డ్వాక్రా అక్క చెల్లెమ్మకు రుణమాఫీ అంటూ చెప్పి కూడా రుణమాఫీ చేయక అధికారంలో వచ్చి చాలా నిట్ట నిలువున అతి దారుణంగా మహిళలైతేనేమి ప్రజలైతేనేమి మోసం చేయడం జరిగింది. సరే, చంద్రబాబు గారు ఈరోజు కేవలం అధికారం కోసం మాత్రమే కూర్చొని పరిపాలన అంతా గాలికి వదిలేశారు. అయితే మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పినవి చెప్పనివి కూడా నవరత్నాల్లో చేర్చి ప్రజలకు అందించినప్పుడు దానిని కేవలం సుమోటోగా తీసుకొని నువ్వు ప్రజల మధ్యకెళ్ళి మరో శ్రీలంకగా అని చెప్పి అధికారంలోకి వచ్చావు. మరి ఇవి చెప్పినటువంటి మేనిఫెస్టోను చేశావా అంటే చేయలేదు. విద్యా వ్యవస్థనైతేనేమి, వైద్య వ్యవస్థనైతేనేమి, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థని కూడా నిర్వీర్యం చేశావు. ఒక సినిమాలో సాయి కుమార్ డైలాగ్ ఉందన్న, 4 సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకలైతే నాలుగో సింహం పోలీస్ కాదన్నా. ఇప్పుడు ఏ ప్రభుత్వం? గట్టిగా చెప్పాలా? కూటమి ప్రభుత్వం. పోలీస్ అంటే ఎవరు లేరు ఇప్పుడు వెనకన, అంతా కూటమి ప్రభుత్వం ఉండి నడిపిస్తాంది. అయ్యా చంద్రబాబు, నువ్వు చేసినటువంటి మోసాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేమంతా కూడా మా సమన్వయకర్తలతో వాడ వాడలా ప్రతి పల్లెకు వెళ్ళి నువ్వు ఏం మేనిఫెస్టోలు ఇచ్చావో, ఏం చేశావో, ఏం చేయలేదో, మేము గత ప్రభుత్వంలో నువ్వు ఒక మాట అన్నారు మీరు చంద్రబాబు నాయుడు, బటన్ నొక్కడం ముసలాయమ కూడా చేశారని, అంతకంటే హీనమేమో నువ్వు, మరి నీవే తేల్చుకోవాలి. ఆ బటన్ నొక్కడం కూడా నీకు రాలేదు, చేత కాలేదో మరి ఏం కాలేదో అది నీకే, నీ విజ్ఞతకే మేము వదిలేస్తున్నాం. కాబట్టి ఈ సీఎంగా చేసుకుంటే ప్రజలతో పాటే ముఖ్యంగా కార్యకర్తల కోసం సీఎం అవుతారు జగనన్న. కేవలం కార్యకర్తల కోసం చేశారు జగనన్న. అందులో ఎటువంటి ఆందోళన పెట్టుకోవద్దు. కాబట్టి కార్యకర్తలంతా కూడా మన సమన్వయకర్తలు, ఎమ్మెల్యేల మీద నమ్మకం పెట్టుకొని, పార్టీ మీద నమ్మకం పెట్టుకొని జగనన్నని ఖచ్చితంగా సీఎం చేసుకుందాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీ జెండాని మరొక్కసారిగా ఎగరవేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జగన్.
మోసం గ్యారంటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారికి, అలాగే గుంతకల్ నియోజకవర్గ స్థాయి నాయకులకు, గుత్తి పట్టణ మండల నాయకులకు, కార్యకర్తలకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, మాజీ సర్పంచులు, ఎంపీపీలు, కోఆప్షన్ మెంబర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతటి వరకు అందరూ చెప్తూ ఉన్నారు నాయకులు, బాబు గారు అంటేనే మోసం, అది అందరికీ తెలిసిన విషయమే. నేను చిన్నగా స్కూల్కి వెళ్ళేటప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి మోసాల గురించి విని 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 ఇంకా ఇప్పటికీ వింటూనే ఉన్నాను. కానీ జగనన్న గురించి మనం చెప్పుకోక, ఆయన చేసిన మంచి పనుల గురించి చెప్పుకోక, ఈరోజు ఓటమి పాలైనాము. జగనన్న చేసిన మంచి ఎంత చేశారు అంటే ఆయన ఇచ్చిన మాట కంటే కూడా ఎన్నో పనులు, ఎన్నో పథకాలను మరి ప్రజలకు మేలు చేసే విధంగా ఆయన మాట ఇవ్వని మడమ తిప్పని నాయకుడుగా, ఒక మంచి ముఖ్యమంత్రిగా ఈరోజు గుర్తింపు పొందినారు. మరి చంద్రబాబు నాయుడు గారు సీనియర్ అని చెప్పుకునేటువంటి 14 years industry, 30 years industry అని చెప్పుకునే నాయకులంతా కూడా ఈ రోజు అధికారాన్ని అనుభవిస్తూ ఉండొచ్చు, కానీ ప్రజలకు మేలు చేసిందంటూ ఏమీ లేదు. నేను ఇందాక వచ్చేటప్పుడు చూస్తూ ఉన్న ఒక వీడియోని, చంద్రబాబు నాయుడు గారు గురించి ఎన్ని ధర్నాలు చేసినా ఆయనలో ఎటువంటి మార్పు కూడా రాదు. మనం ఆయన గురించి మాట్లాడడం తగ్గించి మనం చేసిన మేలును ప్రజల్లోకి తీసుకొని పోయి మళ్ళీ రాబో రోజుల్లో జగనన్న ఇప్పుడే ఒక్కసారి ఫస్ట్ టైం సీఎం అయిన వ్యక్తి, ఈ ప్రజలకి ఇంత మేలు చేసిన వ్యక్తి, మరి అటువంటి ఆయన గురించి మనం ప్రజల్లోకి లోతుగా తీసుకుపోయి మరి రాబో ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధించే విధంగా మనమంతా కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను. కరెంటు పోతూ వస్తూ ఉంది. కరెంటు గురించి మాట్లాడితే ఈ రోజు కరెంటు ఇవ్వడం అంతంత మాత్రంగానే ఉంది. ఎక్కడ చూసినా కరెక్ట్ వాటర్ వచ్చే సమయంలో కరెంట్లు తీయడము, రాత్రి సమయంలో కరెంట్లు తీయడము, ఏదో పని జరుగుతుందని చెప్పి సాకులు చెప్పి కరెంటు తీయడం జరుగుతుంది. అయినా ఎవరికైనా ఎక్కడన్నా కరెంటు బిల్ అనేది తగ్గిందా? ఎవరికైనా తగ్గిందా కరెంటు బిల్లు? కదా, బాధుడే బాధుడు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఒక పెద్ద మీటింగ్ లో అంటారు, నీటిలో నుంచి కరెంటు తీస్తున్నాం, ఎండ మనకి భగవంతుడిచ్చాడు, ఎండ నుంచి కరెంటు తీస్తున్నాం, ఇలా రకరకాలుగా కరెంటు తీస్తున్నాం అని చెప్పి చెప్తూ ఉన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాటలతోనే కరెంటు తీస్తారన్నా ఆశ్చర్యం లేదని చెప్పేసి కూడా నేను ఈరోజు సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆయన మాటలు ఎలా ఉంటాయి అంటే ప్రతి ఒక్కరూ ఇంకా ఆయన ఇంకా చెప్పారు ఇంక చేసేస్తాడేమో అన్నంత తీయగా ఆయన మాటలు ప్రతి మీటింగ్ లో కూడా ఈ వయసులో కూడా చెప్పి గెలిచినాడు అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? ప్రజలంతా గుడ్డి వాళ్ళు అనుకుంటున్నారేమో, ప్రజలన్నిటినీ కూడా గమనిస్తున్నారు. ఈ రోజు మోసం చేసి అధికారంలోకి వచ్చిండొచ్చు, కానీ ఆయన చేయని పనులన్నీ ఎన్ని పెండింగ్ ఉన్నాయో మనం అంతా కూడా చూస్తున్నాము. ఈ రోజు గుంతకల్ నియోజకవర్గమే తీసుకుంటే ఎక్కడా కూడా ప్రశాంత వాతావరణం ఇప్పటికీ కూడా ఉంది. అన్ని చోట్ల రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ అమలైందేమో కానీ మన గుంతకల్లో నాకు తెలిసి చాలా తక్కువ. ఈ రోజు వాళ్ళు అనుకుంటుండొచ్చు రెడ్ బుక్లు పెట్టి ప్రజల్ని, నాయకుల్ని భయపెట్టచ్చు, కానీ మీకు ఒక బుక్ అవసరమేమో, మళ్ళీ దాంట్లో మర్చిపోతారేమో అని మీరు బుక్కుల్లో రాసుకుంటూ ఉండొచ్చు. కానీ మనకి ఎటువంటి బుక్కుల్లో అవసరం లేదు, మన మైండే మనకి బుక్. అటువంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఆటోమేటిక్ గా మన మైండే మనకి పని చేస్తుంది. ఆ రోజు వచ్చిన రోజు ఏమనేది కూడా మన మైండ్ మనకి గుర్తు చేసి వాళ్ళకు తగిన బుద్ధి కూడా చెప్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనమంతా ఏదో డైలాగులు చెప్తే ఉత్సాహంగా రపరప రపరప అని ఎన్ని మాట్లాడుకున్నా వేటితో కూడా మనకి ఎటువంటి అవసరం కూడా లేదు. ఈరోజు చాలా మంది నాయకులు అసంతృప్తితో ఉన్నారని అంటున్నారు. అసంతృప్తి దేనికి? ఎందుకు అసంతృప్తి అంటే మనం ఏం పనులు చేయలేకపోయినా మన అసంతృప్తి, లేకపోతే ఏమి సంపాదించుకోలేదన్న అసంతృప్తి, ఇవన్నీ కాదు. మనం ఖచ్చితంగా మళ్ళీ రాబో రోజుల్లో జగనన్న చేసిన మేలు వల్ల ఖచ్చితంగా ఆయన నమ్మకమైనటువంటి నాయకుడు. ఈ రోజు ఏదైనా చెప్పారంటే ఖచ్చితంగా చేస్తారన్న నమ్మకంతో అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా రాబో రోజుల్లో నాన్నగారు వచ్చిన ఒక్క అవకాశంలోనే ఆయన ఎంత చేయాలో అంత చేసి చూపించాడు. ఈ రోజు 30 ఏళ్లుగా రాని బ్లడ్ బ్యాంకుని తీసుకొని వచ్చారు, అలాగే అంబులెన్సుల్ని తెచ్చిపెట్టారు. ఎన్నో మంచి కార్యక్రమాలను ఈ రోజు ఆయన చేయడం జరిగింది. ఎందుకంటే నాన్న అని చెప్పేసి నేను పొగడడం కాదు, ఎందుకంటే దగ్గర నుంచి నేను ఆయన్ని చూసిన వ్యక్తిగా, ఆయన కూతురిగా నేను ఈరోజు చెప్తున్నాను. ఆయన ఇంత మంచి చేసినటువంటి వ్యక్తిని మనం రాబో రోజుల్లో గెలిపించుకోవాలా లేదా? ఖచ్చితంగా మరి అందరూ కలిసికట్టుగా కష్టపడి పనిచేసి గెలిపిస్తారా లేదా? అలాగే.
జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్.
ఏ పంట తప్పకుండా ఒగ్గాని ఒకటే పెట్టినట్టున్నారు, బజ్జీ లేదనుకుంటున్నాను. ఇప్పుడు ఒగ్గానితో పాటు మిర్చి కూడా కనబడుతూ ఉంది ఇక్కడ. చాలా సంతోషం. ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొదలై అప్పుడే దాదాపుగా నెలపైన అయింది. మొన్న ఈ మధ్యకాలంలో గుంతకల్ నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశము కూడా మనం జరుపుకున్నాం. వేలాదిగా ఆ రోజు గుత్తి మండలం నుంచి, పామిడి మండలం నుంచి, గుంతకల్ మండలం నుంచి, గుంతకల్ పట్టణం నుంచి వేలాదిగా తరలి వచ్చి జగనన్నకు తోడుగా మేమున్నాం, మీకు అండగా మేము ఎప్పుడూ ఉంటామని ఒక భరోసాని మాకు ఇచ్చి రాష్ట్ర స్థాయిలోనే ఒక గొప్ప ప్రోగ్రామ్ని అందించిన మా గుత్తి మండల అదేవిధంగా పట్టణ సోదరులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టే ముందు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసిన గుత్తి పట్టణ మండల స్థాయి నాయకులకు, అదేవిధంగా ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమానికి విచ్చేసి మరోసారి మీకు అండగా మేమున్నామని, జగన్ వెంట నడిచేందుకు మేమందరము సంసిద్ధంగా ఉన్నామని, ఎంత దూరమైనా ప్రయాణం చేసేందుకు మీకు తోడుగా ఉంటామని భారీగా తరలి వచ్చి మీరు ఇస్తున్న ఈ ఆదరణకు నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, మీ అభిమానం ఎప్పటికీ చెక్కు చెదరదనేది నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా ఏ ఒక్కరు కూడా ఎటువంటి ప్రలోభాలకు కానీ, ఎటువంటి బెదిరింపులకు కానీ, ఎటువంటి ఇబ్బందులకు కానీ తల వంచే రకం కాదు. అవసరమైతే తల ఎత్తి మీసం దువ్వే రకం అని కూడా నాకు బాగా తెలుసు. కాబట్టి మీరంటే నాకు ప్రాణం, మీరంటే నాకు ఎంతో గౌరవం, మీరంటే నాకు ఎంతో అభిమానం. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి తరలి వచ్చిన నా అక్క చెల్లెమ్మలకు, నా సోదరులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈ కార్యక్రమానికి హాజరైన మన కుటుంబ సభ్యులందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమం మనం ఎందుకు చేస్తామున్నామనే విషయాన్ని మీకు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పరిపాలన చూశాం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మనకు అందిస్తున్న పరిపాలన కూడా చూస్తా ఉన్నాం. కానీ ఆనాటి పాలనకు ఈనాటి పాలనకు ఎంతో వ్యత్యాసం ఉంది అనే దానికి నిదర్శనం ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ చంద్రబాబు గారి పాలన కూడా మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా తూచా తప్పకుండా మనకు అందించి ఒక కొత్త విధానంతో ప్రజలకు చేరువయ్యే విధంగా పరిపాలన కొనసాగిస్తే, ఈరోజు ఇదే చంద్రబాబు నాయుడు మనందరినీ కూడా మరోసారి మోసం చేసి సూపర్ 6 అనే కార్యక్రమంతో పాటు దాదాపుగా ఆయన మేనిఫెస్టోలో 143 హామీలు ఇచ్చి ఒక్కటంటే ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలేక ఒక సంవత్సరాన్ని దాన్ని వచ్చిన అధికారంలోకి వచ్చిన 3 నెలల లోపల అన్ని అమలు పరుస్తామన్న వ్యక్తి ఈ రోజు 13 నెలలైనా ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఏ ఒక్క కార్యక్రమం కూడా అమలు చేయలేదు. కాబట్టి ప్రజల్లో అప్పుడే అసంతృప్తి అగ్నిజ్వాలలు రేగుతున్న మాట మనమందరం కూడా చూస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇచ్చిన వాగ్దానాలన్నింటిని కూడా పక్కన పెట్టి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, ప్రత్యేకంగా మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని, మరి అదేవిధంగా కార్యకర్తలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను వేధించడం తప్ప వాళ్ళు ఈ రాష్ట్రానికి చేసిన మేలంటూ ఏమీ లేదని కూడా ఈరోజు నేను చెప్తా ఉన్నాను. కాబట్టి ఇప్పుడైనా మనము మన నాయకుడి గురించి ప్రజల్లోకి వెళ్ళి ఆ రోజు పరిపాలన ఏ విధంగా ఉంది, ఈ రోజు పరిపాలన ఏ విధంగా సాగుతుంది అనే విషయాన్ని ప్రతి ఇంటికి కూడా తీసుకునే దిశగా ముందుకు అడుగులు వేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమాన్ని చేపట్టాడు. త్వరలోనే మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నాను, గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో కూడా కమిటీలు వేయబోతా ఉన్నాం. మొన్న వేసిన కమిటీల్లో కొంతమందికి మిస్ అయి ఉండవచ్చు, పూర్తి స్థాయిలో న్యాయం జరగకుండా పోయి ఉండవచ్చు. ఎవరైనా నేను ఒకటే చెప్తా ఉన్నాను, పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునే దానికోసం గుంతకల్ నియోజకవర్గంలో మరోసారి వైసీపీ జెండాను అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు ముందుకు వస్తాం, మీకు అండగా మేము ఉంటాం, మీతో పాటు మేము నడుస్తామని ఉత్సాహంగా ఉన్న ఏ ఒక్కరైనా కూడా మీరు మీ పేర్లను నాకు ఇవ్వండి. ఒకవేళ మాకు వీలైతే మండల స్థాయిలోనో, నియోజకవర్గ స్థాయిలోనో, జిల్లా స్థాయిలోనో ఇంకా మెరుగైన సేవలు అందించే నాయకులకు రాష్ట్ర స్థాయిలో కూడా స్థానం కల్పిస్తామని కూడా నేను చెప్తా ఉన్నాను. ఎందుకు ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నా? దినాలలోన ఏది కానీ మొట్టమొదటి పని ఎవరికప్ప జరుగుతుందంటే అది కార్యకర్తలకు, కాంగ్రెస్ మన పార్టీ కోసం కష్టపడే నాయకులని మరి ప్రతి మీటింగ్ లోనూ మనం ఆయన చెప్పడం కూడా చూశాం. ఆయన్ని తీసుకుని వచ్చి మరి సంక్షేమాన్ని అందించిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేదని మేము మీసాలు నెగేసి చెప్పగల సత్తా దమ్ము ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉందని కూడా నేను చెప్తా ఉన్నాను. అన్యాయం జరగకుండా చూస్తామని ఈ రోజు చేస్తున్న వాస్తవమేమి? మీటర్లు బిగించే కార్యక్రమం చేస్తున్న మాట వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఆయన వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు ఏ విధంగా పెరిగినాయో మనందరికీ తెలుసు. సరేలే, ఆర్థిక పరిస్థితి బాగలేదు, సంపదను సృష్టిస్తానంటున్నాడు, సరేలేని ఒకసారి. ఇప్పుడు మళ్ళా 20,000 కోట్ల భారం మళ్ళా కరెంటు ఛార్జీల ద్వారా మన పైన మోపబోతా ఉన్నాడు. ఇది ఎవరికి నష్టం? ప్రజలకు నష్టం. ఈయన చేసే ప్రతి కార్యక్రమం కూడా మనల్ని గుండు కొట్టించే కార్యక్రమం తప్ప ముందుంటామని ముందుకు వచ్చే ప్రతి ఒక్కరి పేర్లు కూడా మీరు బాగా కష్టపడే వాళ్ళ పేర్లను మాకు పేరు వేస్తే దాంట్లో మళ్ళా ఎవరు యాక్టివ్ గా ఉన్నారు, ఎవరు ఇన్యాక్టివ్ గా ఉన్నారు వాళ్ళు వేరే చేసుకుని వాళ్ళందరికీ కూడా గ్రామ స్థాయి కమిటీల్లోనూ వార్డు స్థాయి కమిటీల్లోనూ కూడా మరి స్థానం కల్పించే విధంగా మేము ముందుకు అడుగులు వేస్తామని తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాం. జై జగన్, జై జగన్.